హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది మా పెద్దింట్లో జరిగిన వినాయక చవితి అండి. చాలా బాగా చేశారు. అలాగే మేము ఉంటున్న ఇంట్లో కూడా చేసాము. మాది ఓన్ హౌస్ కాదు, రెంట్ హౌస్. కానీ పిల్లలు చేద్దాం చేద్దాం అంటే చేశాను. బాగా చేసామండి. డెకరేషన్ అంతా చేసుకొని వినాయకుడిని సింపుల్గా చేసుకున్నాం అన్నమాట. ముగ్గురం కదండి. అలాగే మా మేడ మీద అమ్మాయి కూడా వచ్చింది. మా మామయ్య గారు బోట్లో వర్క్ చేస్తారు, ఆయన ఫోటో తీసి పెట్టారన్నమాట. చాలా బాగా చేసుకున్నాము. వాళ్ళకి కథ మొత్తం వినిపించి వినాయకుని జననం గురించి, వినాయకుని పూజ చేసినప్పుడు పూజ అంతా ఆలకించి ఆయన అక్షింతలు వేసుకోవాలని చెప్పి అన్నీ చెప్పానండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, బెల్ ఐకాన్ మర్చిపోవద్దు. ఆ వెండిది విగ్రహం ఉంది కదండి, అది మా ఫ్రెండ్ వాళ్ళు మేడం గారు ఇంటికి వెళ్తే ఆ మేడం గారు నాకు భోజనం పెట్టి ఇచ్చారండి. Thank you, thank you for watching.